హాయ్! హలో అండి. నమస్తే. పొడవాటి జుట్టుతో చివరి వీడియో అనే చెప్పుకోవచ్చండి ఇది. ఎందుకంటే నేను గుండు ఇచ్చే ముందు ఈ విధంగా పిన్ని గారితో ఆయిల్ మసాజ్ చేయించుకున్నాను ఇంట్లో. సో, ఇదే లాస్ట్ వీడియోగానే చెప్పుకోవచ్చు. నాకు ఇంత పొడవైన జుట్టు పెరగడానికి కారణము నేను తయారు చేసేటువంటి హోమ్‌మేడ్ ఆయిల్, అలాగే హోమ్‌మేడ్. మా చిట్టి తల్లి కూడా వాయిస్ ఓవర్ ఇస్తుందండి నేను మాట్లాడుతూ ఉంటే. వింటున్నారు కదా! ఓకే అండి. చూడండి, నాకు నిజంగా చెప్పాలంటే ఇంత హెయిర్ అయితే ముందు లేదు. ఈ హోమ్‌మేడ్ ఆయిల్ షాంపూ వాడిన తర్వాతనే నాకు హెయిర్ చాలా బాగా అండ్ ఫాస్ట్‌గా గ్రోత్ అయింది. అది కూడా నా హెయిర్ చాలా గ్రేగా కూడా ఉండేది. అంటే ఒకలాగా రెడ్‌గా, వైట్‌గా కూడా ఉండేది అక్కడక్కడ. సో, ఈ ఆయిల్ని కంటిన్యూస్‌గా వాడిన దానివల్ల ఏమైందంటే హెయిర్ అనేది చాలా నల్లగా, జుట్టు ఊడడం తగ్గి చాలా బాగా పెరిగిందండి. చూస్తున్నారు కదా, మనకి ఎక్కడా కూడా ఒక్క వైట్ హెయిర్ కూడా లేదు. పిన్నితో కూడా నేను అడిగానండి, పిన్ని ఎక్కడైనా నాకు వైట్ హెయిర్ కనిపిస్తుందా తలలో అని. చూస్తున్నారు చూడండి, లేదు, ఎక్కడ కూడా వైట్ హెయిర్ కనిపించలేదు అని కూడా అన్నారు. అంత బాగా వర్క్ అవుతుందండి ఈ హోమ్‌మేడ్ ఆయిల్ అండ్ షాంపూ కూడా. ఇప్పుడు చాలామంది తీసుకుంటూ ఉన్నారు మన ఆయిల్ని, షాంపూని. చాలా మంచి రెస్పాన్స్ అయితే వస్తుంది. తీసుకున్న వారందరూ కూడా మంచి ఫీడ్బ్యాక్ ఇస్తున్నారు. అలాగే రీఆర్డర్ కూడా పెట్టుకుంటున్నారండి. మరికొంతమంది ఏంటంటే తీసుకొని ప్రాపర్గా వాడకుండా అలాగే పెట్టేసి వర్క్ అవ్వట్లేదు అన్నట్టు పెట్టుకుంటున్నారు. బట్ కొంతమందికి కొద్దిగా ఫాస్ట్గా రిజల్ట్ అయితే వస్తుంది, వాళ్ళ వాళ్ళ బాడీ కొద్దీ. మరి కొంతమందికి కొంత టైం తీసుకుంటుందండి. అయితే నేను చెప్పదలిచేది ఏంటంటే ప్రాపర్గా వాడడం మాత్రమే. ఎంతోమందికి తల బట్టతలలాగా అయిపోతూ ఉంటుంది. హెయిర్ చాలా ఒత్తుగా ఉండి తల మీద హెయిర్ ఫాల్ అయిపోయేసి చాలా పలుచబడి అలా కనిపిస్తూ ఉంటుంది. అలాంటి వారికి మన హెయిర్ ఆయిల్ అయితే ఎక్స్ట్రాడినరీ వర్కింగ్ అనేది చేస్తుందండి. ఈ ఆయిల్ ప్రైస్ ఏంటి అని అనుకుంటున్నారా కొత్తగా చూసే వాళ్ళైతే? ఆయిల్ ప్రైస్ వచ్చేసి మనకు త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి. షాంపూ ప్రైస్ వచ్చేసి ఫోర్ హండ్రెడ్. మీరిచ్చే ప్రైస్కి నాకేం పెద్ద వర్త్ అనేది లేకపోయినా నేను అనుకునేది ఒకటేనండి, ఒక న్యాచురల్ ప్రోడక్ట్ని ఒక నలుగురికి ఉపయోగపడేది ఇస్తున్నాను అనేసి ఒక హ్యాపీనెస్ అయితే నాకు ఉందండి. పిన్ని గారి హెయిర్ కూడా చూడండి చాలా బాగా గ్రోత్ అయింది. ఇదే హెయిర్ ఆయిల్ అండ్ షాంపూ కూడా వాడుతున్నారు. నెక్స్ట్ పిన్ని అయితే నాకు చాలా బాగా ఆయిల్ కొద్ది కొద్దిగా తీసుకొని ఫింగర్ టిప్స్తో మంచిగా ఇలా చేస్తున్నారు. అప్పుడు ఏంటంటే చాలా మంచి రిలాక్స్ అనిపిస్తుంది. ఇప్పుడు మన ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ యూట్యూబ్ నుంచి తీసుకుంటున్నారు. వాళ్ళు వాడి అలాగే వాళ్ళకి సాటిస్ఫాక్షన్ అనిపించిన తర్వాత మరికొంతమందికి వాళ్ళ తరపు నుంచి రెఫరెన్స్ అనేది ఇస్తూ ఉన్నారు. అలా రెఫరెన్స్ ఇస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నేనైతే ధన్యవాదాలు చెప్పుకుంటూ ఉన్నానండి. Thank you so much to everyone.
చూస్తున్నారు కదా, నా హెయిర్ అయితే చాలా కర్లీగా ఉంటుంది. చిక్కు కూడా చాలా ఎక్కువ ఉంటుందండి. ఇలాంటి హెయిర్ అనేది గ్రోత్ అవ్వడం చాలా తక్కువ. కానీ ఈ హెయిర్ ఆయిల్ షాంపూతో మాత్రం చాలా ఫాస్ట్ గ్రోత్ అయితే ఇచ్చేసిందండి. మీరు కూడా ఒకవేళ ఈ ఆయిల్ని, షాంపూని ఆర్డర్ పెట్టుకోవాలి అనుకుంటే ఎలా ఆర్డర్ పెట్టుకోవాలి అని ఆలోచన చేస్తున్నారా? మరి లేట్ ఎందుకండి, మీకు డిస్క్రిప్షన్లో అలాగే టైటిల్లో వాట్సాప్ నెంబర్ అనేది ఇచ్చానండి. వాట్సాప్ మాత్రమే చేయండి. మీకు కావలసిన ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా ఇస్తాము. సో దాన్ని బట్టి మీరు ఆర్డర్ని ప్లేస్ చేసుకోవచ్చు. దయచేసి చెప్తున్నానండి, టైంపాస్ ఎంక్వైరీస్ అయితే అస్సలు చేయకండి. టైం అనేది చాలా వాల్యుబుల్, మీకు కావచ్చు, నాకు కావచ్చు. సో టైంపాస్ ఎంక్వైరీస్ చేయకుండా మీకు ఆర్డర్ కన్ఫామ్గా కావాలి అనుకుంటే మాత్రమే మీరు వాట్సాప్ చేయండి, ఓకేనా? చూడండి, మనకు కొద్దిగా ఆయిల్ తీసుకొని ప్రతిరోజు కూడా స్కాల్ప్కి అలాగే హెయిర్ రూట్స్కి చాలా మంచిగా పిన్ని చేస్తున్నారు చూడండి. ఆ విధంగా మసాజ్ చేసుకున్నారంటే బ్లడ్ సర్క్యులేషన్ అనేది మంచిగా జరిగి హెయిర్ రూట్స్ అనేది కూడా చాలా స్ట్రాంగ్ అవుతాయి. దీనివల్ల ఏంటంటే హెయిర్ ఫాల్ ఎక్కువగా ఉంటుంది కదా, జుట్టు ఊడిపోవడము చాలా బాగా కంట్రోల్ అయిపోతుందండి. అలాగే చివరిగా చూడండి, పిన్ని చాలా మంచి సూతింగ్గా ఆయిల్ అనేది మనకు అప్లై చేస్తున్నారు. హెయిర్ ఎడ్జెస్ ఉంటాయి కదా, దానికి కూడా మనము ఈ విధంగా అప్లై చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత మీరు ఆయిల్ తర్వాత నెక్స్ట్ డేకి అలా తలస్నానం చేయాలా అంటే అలా ఏమి లేదండి. మీరు మామూలుగా ఎప్పుడు తలస్నానం చేస్తారో అప్పుడే చేసుకోవచ్చు. కానీ ఒక వారంలో తక్కువ లేకుండా ఒక మూడు లేదా నాలుగు సార్లైనా షాంపూ వాష్ అనేది కంపల్సరీ అండి. కొంతమంది ఏంటంటే ఓన్లీ ఆయిల్ని అడుగుతున్నారు. ఓన్లీ ఆయిల్ వాడడం వల్ల అయితే మీకు పెద్ద రిజల్ట్ అనేది ఉండదు. మీకు ఇంకా బెస్ట్ రిజల్ట్ కావాలి అనుకుంటే షాంపూ ఆయిల్ రెండు వాడితే మీకు చాలా చాలా రిజల్ట్ అనేది ఉంటుందండి, ఓకేనా? చూస్తున్నారు కదా ఎలా చేస్తున్నారో పిన్ని గారు అయితే. హెయిర్ అనేది మాత్రం డ్యామ్ షూర్గా మీకు బ్లాక్ అయితే అవుతుంది. కానీ నేను చెప్పదలిచేది ఏంటంటే ఆ టైం ఎన్ని నెలలు వాడాలి, ఎన్ని రోజులు వాడాలి అని కొంతమంది నన్ను అడుగుతున్నారు క్వశ్చన్ అయితే. అలాంటి వారికి నేను చెప్పేది, చాలామందికి కొద్దిగా ఫాస్ట్గానే రిజల్ట్ అయితే వస్తుంది. నేను మామూలుగా అందరికీ చెప్పేది ఏంటంటే త్రీ టు ఫైవ్ మంత్స్ కనీసం, అంటే ఒక ఫైవ్ మంత్స్ అయినా టైం పడుతుంది మీకు హెయిర్లో మంచిగా గ్రోత్ అవ్వడం కానీ చేంజెస్ కానీ కనిపించడం అనేది. కొద్దిగా ఓపికతో మీకు తెలిసిపోతుంది కొద్ది రోజుల్లోనే రిజల్ట్. నేనైతే అలా చెప్తాను అంత టైం అనేసి. కానీ మీరు రెగ్యులర్గా నేను చెప్పినట్టు అప్లై చేసుకుంటూ వస్తే మీకు అంతకంటే ముందే మంచి రిజల్ట్ అనేది చూస్తారండి. ఎందుకంటే అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ వెంట్రుకలే అందం కాబట్టి మీరు తప్పకుండా ఈ ఆయిల్ని షాంపూని బై చేయండి. ఓకే అండి, ఇది ఈరోజుటి వీడియో అయితే. పిన్ని గారు కూడా ఆయిల్ అంతా మంచిగా అప్లై చేసేసారు. ఇప్పుడు పైకి ఈ విధంగా కట్టేస్తున్నారు బన్ టైపు.
ఇది మరొక వీడియోలో మళ్ళీ కలుద్దామండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, ఎవరైనా హెయిర్ ఫాల్ సమస్యతో, హెయిర్ ఇష్యూస్తో బాధపడుతూ ఉంటే అలాంటి వారికి ఇన్ఫామ్ చేయండి. Thank you అండి. Thank you so much for watching this video. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు take care. Bye bye. Thank you for watching.